సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియోలో ధూప్ స్టిక్ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఆ ప్రిపరేషన్ అనేది చాలా తక్కువ ఖర్చుతో ఉంటుంది. ఏంటి ఇంతకుముందు వీడియోలో కూడా ఇలాగే చెప్పారు మీరు అని అనుకుంటున్నారు కదా, ఆ వీడియో ఒకసారి చూడండి. అందులో కూడా తక్కువ ఖర్చుతోనే చేశాను. ఇది ఇంకా చాలా తక్కువ ఖర్చుతో చేసిన వీడియో. చెప్పాలంటే నిజంగా హానెస్టీగా ఆరు నెలలకు సరిపడే dhoopstics కేవలం రెండు వందల రూపాయలతోనే చేశాను. చూడండి, మీరు ఆశ్చర్యపోతారు ఈ వీడియో చూస్తే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దేవుని దగ్గర వాడతాం కదా పూలు, ఆ వాడిన పూలు ఎండబెట్టేసి పలపలమని ఎండిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టించాను పొడిగా మెత్తగా. ఇప్పుడు మీరు చూసే ఇంగ్రీడియంట్స్ పసుపు, చక్కెర, కొబ్బరి నూనె. ఈ కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్కి మాత్రమే డబ్బులు. ఇది పచ్చి పేడ, ఆవు పేడ. పైన చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సమకూర్చి పెట్టుకున్న తర్వాత ఈ పూల పౌడర్ ఏదైతే ఉందో దాన్ని సగాన్ని చేసేసి ధూప్ స్టిక్స్ చేస్తున్నాను. దాన్ని కవర్ మీద కవర్ పరిచేసి నేల మీద ఆ పౌడర్ వేసేసి అందులో పసుపు పొడి మరియు చక్కెర పొడి బాగా కలిపేసేయాలి. ఆ తర్వాత ఆయిల్ వేసి కలపాలి. ఈ ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ దేవుని దగ్గర వాడే కొబ్బరి నూనెను వాడుతున్నాను. అది సగం వేసేసి ఈ ఈ మిశ్రమంలో బాగా కలిసే దానికోసం రెండు అరచేతులతో బాగా ప్రెస్ చేసి అలా బాగా కలిసిన తర్వాత పక్కన ఉంచాలి. దీన్ని సగభాగం చేస్తున్నాను. సగభాగంలో పేడను కలిపి ధూప్ స్టిక్స్ చేస్తున్నాను. ఎందుకు సగభాగం చేశాను అని డౌట్ రావచ్చు. ఈ పేడ అంతా కూడా ఇవి చేసేలోగా ఆరిపోతుంది కదా ఒక్కరే చేయాలంటే, అందుకని సగం కలుపుకొని చేసిన తర్వాత మిగిలిన సగం కలుపుకొని చేసుకుంటే బెటర్. ఎంత పేడ వేయాలి డౌట్ వస్తుంది కదా. ఈ మనకు ఎంత పేడ అవసరం అవుతుందో, తడి ఎంత తడి అవసరం అవుతుందో అంత పేడ, అంత పచ్చి పేడను వాడుకోవచ్చు. ఎండు పేడను కూడా ఇందులో వాడుకోవచ్చు. అలాంటప్పుడు రోజ్ వాటర్ కానీ మంచినీళ్ళు కానీ వాడుకోవాలి. ఇప్పుడు four four types dhoopstics చూపిస్తున్నాను. ఫస్ట్ వన్ చేత్తో చేసిన సిలిండర్ టైప్, సెకండ్ వన్ ఇంజెక్షన్ది ఉంటుంది కదా సిరంజి, అందులో ప్రెస్ చేసేసి చేసుకోవాలి. అది కొద్దిగా కష్టం అనిపిస్తుంది, ఇద్దరు మనుషులైతే చేసుకోవచ్చు. థర్డ్ మెథడ్ ఈజీగా ఉంటుంది. పూల మిశ్రమం ముద్దను కాస్త లావుగా తీసుకొని ఆ విధంగా కవర్ మీద బాగా పామేసేయాలి. తాడులాగా చేసిన తర్వాత రౌండ్గా చేసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా కవర్ మీద అలా సరిచేసి ఉంచేసేయాలి సిలిండర్ టైప్లో. నాకైతే నాలుగో మెథడ్ చాలా ఈజీ అనిపించింది. మనం దేవుని దగ్గర గౌరీదేవులు చేస్తాం కదా పసుపుతో, అదే మెథడ్ ఇక్కడ యూస్ చేసి కోన్ టైప్లో చేస్తున్నాను. ఈ మెథడ్ చాలా బాగుంది, ఎంతో ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. చేస్తుంటే విసుగు అనిపించలేదు. మీకు ఆశ్చర్యంగా ఉంది కదా ఈ పసుపు చక్కెర యూస్ చేసి ధూప్ స్టిక్స్ చేయడం ఏంట్రా బాబు అని. కానీ ఇది ఏ ధూప్ స్టిక్స్లో వాడడం నా ఐడియానే, కానీ ఇది పాత మెథడే. అవ్వ వాళ్ళు నానమ్మల వాళ్ళు జలుబులు వచ్చినప్పుడు పిల్లలకి నిప్పుల మీద చక్కెర పసుపేసి పీల్చమని చెప్పేవాళ్ళు. మొండి జలుబులు ఇట్టే తగ్గిపోయేవి. ధూప్ స్టిక్లో వాడడం అయితే నా ఐడియానే, కానీ గర్వపడలేను కదా. ఒకవేళ ఎవరైనా చెప్పినా యూట్యూబ్లో చేసినా అది నా వీడియో చూసి చేసిందే అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఫస్ట్ టైం అయితే మీకు ఈ ఐడియాను నేను మాత్రమే షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. మరిన్ని ఐడియాస్ని మీతో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కూర్చొని చేయాలంటే చాలా విసుగ్గా ఉంటుంది కదా, అందువల్ల నేనేం చేశానంటే ఈ కలిపిన మిశ్రమాన్ని అంతా కూడా ప్లేట్లో వేసేసుకొని హాయిగా టీవీ దగ్గర ప్రోగ్రామ్ ఎంజాయ్ చేస్తూ చేశాను అనమాట. ఎన్ని ధూప్ స్టిక్స్ వచ్చినాయి చూడండి. ఇంకా సగం పిండి మిగిలే ఉంది, పూల పిండి. పెద్ద పెద్ద ధూప్ స్టిక్స్ కూడా చేసి పెట్టాను. అవి ఎందుకు చేశానో చెప్తాను. ఇంకా మిగిలిపోయిన పూల పిండి ఉంది కదా పరాతంలో, ఆ పూల పిండితో ఇంకొక మెథడ్ చూపిస్తున్నాను చూడండి. మిగిలిపోయిన సగం పసుపు, సగం చక్కెర మరియు సగము నూనె ఉంది కదా, వాటిని అన్నిటినీ ముందులాగానే యథావిధంగా కలిపేసుకొని ధూప్ స్టిక్స్ చేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించండి, పేడను యూస్ చేయలేదు. పచ్చి పేడను యూస్ చేయకపోయినా సరే నూనె వల్ల మరియు చక్కెర వల్ల చూడండి ఎంత స్టిక్కీగా ఉందో, ఎంత స్టిక్కీగా ఉందో ఆల్రెడీ స్టిక్ చేసి పెట్టాను, చూపిస్తున్నాను చూడండి, బాగా స్టిక్కీగా ఉంది. సో ఈ మెథడ్ కూడా పర్వాలేదే అనిపించి ఇలా చేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు కాస్త తడి చేసుకున్నాను, ఎందుకంటే ఆరిపోతూ ఉంటుంది కదా, అందువల్ల ఈ విధంగా కూడా స్టిక్స్ అన్నీ కూడా చేసేసి అలా ఉంచినాను అనమాట. సో ఈ మెథడ్ కూడా సక్సెస్ఫుల్ అయ్యింది. ఇప్పుడు తడిపేడ కానీ ఎండుపేడ కానీ దొరకకపోయినా సరే ధూప్ స్టిక్ చేసుకోవచ్చు అనేది ఈ సెకండ్ మెథడ్ ద్వారా మీకు అర్థమైంది కదా. ఏంటంటే ఫైనల్గా నేను చెప్పేది, ఏదో విధంగా ఇంట్లో ధూప్ స్టిక్స్ చేసుకోవచ్చు పూలతో అని చెప్పడమే నా ఉద్దేశం అన్నమాట. ఏ విధమైన కెమికల్ యూస్ చేయకుండా మరియు ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఏమీ వాడకుండా ధూప్ స్టిక్స్ ఇంట్లోనే చేసుకోవచ్చు అని చెప్పడమే, మోటివేట్ చేయడమే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశము. చూడండి ఎన్ని ధూప్ స్టిక్స్ ఉన్నాయో, పెద్దవి చాలా చేశాను. ఎందుకంటే మనము వింటర్లో మరియు వానాకాలంలో దోమలను ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటాం కదా, ఈ దోమలను కూడా తరిమేస్తాయి. చక్కగా హాయిగా మనం కూర్చున్న ప్లేస్లలో వెలిగించి అలా పెట్టుకున్నట్లయితే దోమలు పారిపోతాయి. నేను ఎక్స్పెరిమెంట్ చేసి చెప్తున్నాను మీకు. ఇవి దేవుని దగ్గర వాడుకోవచ్చు. ఇది మెయిన్లీ ఏంటంటే రెండు ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పినాను కదా, ఈ పిల్లలు జలుబులతో, పిల్లలు కానీ పెద్దలు కానీ జలుబులతో అంటే సైనస్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ వాసన పీల్చితే తగ్గిపోతుందని పెద్దలు చెప్పినారన్నాను కదా, అదే మెథడ్ నేను ఇక్కడ యూజ్ చేసినాను. ఈ ఐడియా మీకు నచ్చితే తప్పకుండా నన్ను సపోర్ట్ చేయాలి. మరిన్ని ఐడియాస్ మీతో షేర్ చేస్తాను. ఎండలోనే ఎండబెట్టాల్సిన పని లేదు, నీడలో బాగా ఆరబెట్టేసేయండి. ఆరు నెలల పైగానే ఈ ధూప్ స్టిక్స్ అన్నీ వచ్చేస్తాయి నాకు. సో మీరు కూడా ప్రిపేర్ చేయండి. హెల్తీ వాసనను మనం పీల్చుకోవచ్చు, భగవంతుని కృప పొందొచ్చు. వెలిగించాక వాసన అయితే భలే ఉంది ఈ పొగ వాసన. రెండు గంటల పాటు వెలిగింది పెద్ద ధూప్ స్టిక్ అయితే. దీనికి సంబంధించిన మరొక ఉపయోగం ఏంటంటే ప్లాంట్స్ దగ్గర కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ వీడియో లింక్ ఇస్తున్నాను చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.